నమస్తే అండి, ammamma kitchen and vlogs స్వాగతం. ఈరోజు
paneer dum biryani ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఎంతో టేస్టీగా ఉండే paneer dum biryani అండి. చాలా టేస్టీగా ఉంటుంది, రెస్టారెంట్ స్టైల్లో ఉంటుంది. ఇదో నేను పెద్ద ఉల్లిపాయలు రెండు తీసుకున్నానండి, పొడవుగా కట్ చేసుకొని పెట్టుకున్నానండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసి వేయించుకుంటున్నానండి. ఫ్రైడ్ ఆనియన్స్ ఉల్లిపాయ వేయించుకొని పక్కన పెట్టుకోవాలండి. ఆనియన్స్ వేయించాను. వేయించి పక్కన పెట్టుకుని ఒక ప్లేట్ తీసుకుని దానిలో హోల్ గరం మసాలా తీసుకోవాలండి. హోల్ గరం మసాలా తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పన్నీర్ తీసుకున్నానండి, ఫ్రెష్ పన్నీర్ అండి. పన్నీర్ బిర్యానీ ఫ్రెష్గా ఉండాలి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకొని ఆ ఉల్లిపాయలు కట్ చేసిన నూనె ఉంటుంది కదండి, ఆ నూనెలో కొంచెం ఉప్పు, కారం, గరం మసాలా వేసి వేయించుకొని దాంట్లో కొంచెం ఇప్పుడు పన్నీర్ ముక్కలుగా కట్ చేసుకున్నాం కదండి, ఆ ముక్కలు వేసుకోవాలి. ఆ నూనెలో ఉప్పు, కారము, కొంచెం గరం మసాలా వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఎక్కువ వేడి ఉండకూడదండి, కొంచెం మీడియంలో ఉండాలి. లేకపోతే కారం మాడిపోతుంది, టేస్ట్ మారిపోతుందండి. మాడిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇది వేసుకున్న తర్వాత అప్పుడు స్టవ్ వెలిగించి అప్పుడు పన్నీర్ ముక్కలు వేసుకోవాలండి. నూనె బాగా వేడిగా ఉన్నప్పుడు కారము అది వేస్తే మాడిపోతుంది, బాగుండదండి. ఉప్పు, కారం, గరం మసాలా వేసిన తర్వాత అప్పుడు స్టవ్ వెలిగించుకొని పన్నీర్ ముక్కలు వేయించుకోవాలండి. ఓ వేగాల్సిన అవసరం లేదు, పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుంటే ఒక ఫైవ్ మినిట్స్ సరిపోతుందండి. ఇదిగో ఒక గిన్నెలో వాటర్ తీసుకోవాలి, సగం కంటే ఎక్కువ వాటర్ తీసుకుని దానిలో హోల్ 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 గరం మసాలా వేసుకుని ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు వేసుకుని దాంట్లో నెయ్యి వేసుకోవాలి. దీనివల్ల మెతుకు మెతుకు అంటుకోకుండా ఉంటుంది. ఇదిగో టూ కప్స్ బాస్మతి రైస్ తీసుకుని కొంచెం ఉప్పు వేసుకుని కడిగి పక్కన పెట్టుకుంటున్నానండి. ఈలోపు ఈ వాటర్ మరుగుతూ ఉంటాయి కదా, ఒక ఇంకో స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని మనం దేనిలో అయితే దమ్ వేయాలనుకుంటున్నామో దాంట్లో ఆ గిన్నె తీసుకుని దాంట్లో కొంచెం నెయ్యి, కొంచెం నూనె వేసుకోవాలి. మూడు బిర్యానీ ఆకులు, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ అండి, ఒక ఉల్లిపాయ వేసుకోవాలి పొడవుగా కట్ చేసుకుని నాలుగు పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. వేసి వేయించుకోవాలండి. ఈ ఆయిల్లో వేయించుకోవాలి, ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేయించుకోవాలండి. వేసి మగ్గనివ్వాలండి మూత పెట్టి. మూత పెట్టి మగ్గిన తర్వాత మళ్ళీ కొంతసేపు తీసి వేయించు అది వేగుతున్నప్పుడు కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా తీసుకుని వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత దా దాంట్లోనే అప్పుడే కొంచెం అల్లం వెల్లుల్లిపాయ మసాలా వేసుకోవాలండి. ఇది పచ్చివాసన పోయేంత వరకు వేగనివ్వాలండి. మంచిగా వేయించితే బాగుంటుంది. వేగిన తర్వాత కొంచెం కొంతసేపు అయిన తర్వాత కొంచెం ధనియాల పౌడర్ వేయించి పొడి చేసుకుని ధనియాల పౌడరు, జీలకర్ర పౌడరు, ఇక్కడ ఈ స్టేజ్లోనే కొంచెం బిర్యానీ మసాలా అండి, కొంచెం బిర్యానీ మసాలా వేసుకోవచ్చు, వేసుకోవాలి. కొంచెం ఉప్పు, ఉప్పు కారం రుచికి సరిపడా కారం, మీరు ఎంతైతే తినాలనుకున్నా అంత కారం. ఇక కొంచెం ఒక హాఫ్ కప్పు పెరుగండి గిలకొట్టి పక్కన పెట్టుకొని దాంట్లో వేసుకోవాలండి. ఉప్పు కారము పెరుగు వేసుకున్న తర్వాత ఇదిగో కొంచెం పాలు కూడా వేసుకుంటున్నానండి. మేగడతో మేగడతో వేసుకుంటే చాలా బాగుంటుంది. మేగడతో వేసుకున్న తర్వాత ఈ స్టేజ్లో ఉప్పు సరిపోయిందో లేదో ఉప్పు కారం చూసుకోవాలండి. అదే స్టేజ్లో వేయించి పక్కన పెట్టుకున్నాం కదండి పన్నీరు, పన్నీరు కూడా దాంట్లో వేసేసుకోవాలి. వేసుకుని వేయించుకోవాలండి. ఇలా వేయించుకున్న తర్వాత రై రైస్ ఉడుకుతున్నాయి కదండి, మరుగుతున్నాయి కదా, అప్పుడు వాటర్ మరుగుతున్నాయి కదా, రైస్ వేసుకోవాలి. రైస్ వేసుకున్న తర్వాత పక్కన కొంచెం కుంకుమ పువ్వు కానీ లేకపోతే ఫుడ్ కలర్ కానీ ఇదే స్టేజ్లో వేసుకొని కొంచెం ఆ వేడి నీళ్ళు ఉన్నాయి కదండి, ఉడుకుతున్న నీళ్ళు, ఆ నీళ్ళు వేసుకుంటే ఆ ఫ్లేవర్ బాగుంటుంది. ఆయిల్ ఇవి అన్నం కూడా రైస్ కూడా ఉడికిపోయిందండి. ఇప్పుడు ఈ రైస్ తీసుకెళ్ళి దీనిలో దమ్ పెట్టాలండి. రైస్ తీసుకెళ్ళి దమ్ పెట్టాలి. రైస్ దానిలో వేసుకోవాలి పన్నీర్లో. వేయించి పక్కన పెట్టినాం కదండి ఇందాక ఫ్రైడ్ ఆనియన్స్, అవి కూడా వేసుకోవాలి. దీని మీద ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి. ఇది కుంకుమ పువ్వు వేసి పక్కన పెట్టుకున్నాం కదండి, అప్పుడు కూడా అది కూడా వేసేసుకోవాలి. ఇంకా ఉంటే ఇప్పుడు ఈ స్టేజ్ స్టేజ్లో నెయ్యి కూడా వేసుకోవచ్చండి. నెయ్యి వేసుకోవచ్చు. నెయ్యి వేసుకొని మూత పెట్టి దమ్ పెట్టేసేయాలండి. ఇదిగో కొంచెం వాటర్ వాటర్ చిలకరిస్తే మెతుకు బాగా మగ్గి చాలా బాగుంటుందండి, పొడి పొడిగా వస్తుంది. ఇప్పుడు మూత పెట్టేసి దాని మీద కొంచెం వెయిట్ పెట్టి దమ్ పెట్టేసేయాలండి. డైరెక్ట్గా పెడితే కింద అడుగు అంటుంది, అందుకని ఒక ప్యాన్ పెట్టి ఆ ప్యాన్ మీద ఇది పెట్టి దాని మీద వాటర్ పెట్టాలి. పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ సిమ్లో పెట్టి దమ్ పెట్టేస్తే సరిపోతుందండి. ఒక twenty half an hour twenty minutes half an hour. ఇది ఎంతో టేస్టీగా ఉండి paneer dum biryani రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటుంది. సేమ్ చికెన్ బిర్యానీ లెక్కే ఉంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. ఎంతో రుచికరమైన paneer dum biryani రెడీ అయిపోయిందండి. చాలా బాగుంటుంది. Thanks for watching. Bye bye.